నమస్కారం చేస్తే ఎదుటి వాళ్ళకి వచ్చేటువంటి ఫలితం ఎట్లా ఉంటుంది అనే విషయం గురించి ఈరోజు నేను మీకు వివరిస్తాను. విప్రౌఘ దర్శనాత్ సద్య క్షీయంతే పాపరాశయ వందనాన్ మంగళావాప్తి అర్చనాత్ అచ్యుతం పదం. విప్రౌఘ దర్శనాత్ సద్య అంటే విప్రుడు అంటే బ్రాహ్మణుడు అని. విప్రౌఘ దర్శనాత్ సద్య అంటే సమూహం అంటే గుంపుగా ఉన్నటువంటి బ్రాహ్మణుని చూస్తే చాలు, వాళ్ళకి నమస్కారం కూడా అవసరం. అటువంటి గుంపుని చూస్తే చాలు క్షీయంతే పాపరాశయ, గుట్టలు గుట్టలుగా ఉన్నటువంటి పాపాలు కూడా క్షీయంతే పాపరా క్షణంలో కూడా అన్నీ కూడా నాశనం అయిపోతాయి అన్నమాట. అర్థమవుతుందా? చూస్తే ఆ యొక్క బ్రాహ్మణ సమూహాన్ని చూస్తే చాలు గుట్టలు గుట్టలుగా ఉన్నటువంటి పాపాలు అనేటువంటివి పోతాయి అన్నమాట. వందనాన్ మంగళావాప్తి అర్చనాదచ్యుతం పదం. అటువంటి విప్రులకు అంటే అటువంటి బ్రాహ్మణ సమూహానికి కానీ అటువంటి బ్రాహ్మణుడికి కానీ నమస్కారం చేసిన అటువంటి వాళ్ళకి పాదసేవ చేసిన సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వామి వారికి సేవ చేసినటువంటి సత్ఫలితం అనేటువంటిది బ్రాహ్మణుల ద్వారా ఇతరులకు కలగడం అనేటువంటిది వైశిష్ట్యం అన్నమాట. అటువంటి ఫలితాన్ని మనం ఎదుటి వాళ్ళకి ఇస్తున్నప్పుడు మన దగ్గర అంటూ కొంత ఫలితం అనేటువంటిది ఉండాలి. ఒక బ్రాహ్మణుడు ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకో, ఎవడైనా వస్తే వాడికి దానం చేయడానికి సరిపోతుంది. మన దగ్గర డబ్బులే లేకపోతే ఎదుటి వాడికి ఇవ్వగలుగుతామా? ఇవ్వలేము. అలానే మనము ఫలితాన్ని సంపాదించుకుంటే మన దగ్గర నుంచి మనకి నమస్కారం చేసినటువంటి వాళ్ళకి కానీ మన నుంచి మంచి విషయాలు తెలుసుకునేటువంటి వాళ్ళకి ఫలితం రావాలి అంటే మనమంటూ ఫలితాన్ని సంపాదించుకోవాలి. అటువంటి ఫలితం అనేటువంటిది మనం చేసే అనుష్ఠానాన్ని బట్టి వస్తుంది. ఈ యొక్క అనుష్ఠానం ఈరోజు బ్రాహ్మణుడు నమస్కారం చేస్తే ఎటువంటి ఫలితం అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ సారి వచ్చినప్పుడు మనం ఎటువంటి కర్మలు చేస్తే మనం ఆ ఫలితాన్ని సంపాదించుకుంటాం, ఎదుటి వాళ్ళకి ఇచ్చే ఫలితాన్ని మనం ఎలా సంపాదించుకుంటాం అనేటువంటి విషయం గురించి తర్వాత మళ్ళీ చెప్పుకుందాము. స్వస్తి.